Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అప్కమింగ్ ఎపిసోడ్ చాలా సూపర్గా ఉంటుంది, అందరి మనసుకి నచ్చుతుంది. మరి ఏ ఎపిసోడ్ అనుకుంటున్నారా? శివరాత్రి స్పెషల్ ఎపిసోడ్. మరి గగన్ భూమి కోసం ఉపవాసం జాగరణ ఉన్నాడా? అలాగే శివరాత్రి ఉత్సవాల్లో మరి పార్వతీదేవిగా నటించి అందరి మనసులు దోచిన భూమికి గగన్ చేతుల మీదుగా మరి అవార్డు ఇవ్వబోతుండగా ఏం జరిగింది? అసలు ఇచ్చాడా లేదా? మరి తెలుసుకోవాలి అంటే ఇవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా మాత్రం లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే, అమ్మో ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి, వెళ్ళకపోతే అసలే ఆ తైతక్క ఏం మాట్లాడతారో అర్థం కాదు. ఇప్పటికే నన్ను ఉద్యోగం తీసేస్తాను తీసేస్తానని 25-10 సార్లు దత్తత తీసుకుంటూ తీసేస్తానంటున్నారు. నా అదృష్టం కొద్దీ దత్తత జరగలేదు, ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళి కూర్చుంటుంది. అయితే ముందు రోజే గగన్ భూమి కోసం ఒక ల్యాప్టాప్ తీసుకొచ్చి తన టేబుల్ మీద పెట్టిస్తాడు. ఇంకా తనకి ల్యాప్టాప్ ఆపరేటింగ్ కానీ ల్యాప్టాప్ ఎలా ఓపెన్ చేయాలో కూడా భూమికి తెలీదు. కానీ ఎప్పట్లాగానే ఆఫీస్కి వచ్చి తనకి ఒక చైర్ అన్నీ ఉంటాయి కదా, తన సీట్లో కూర్చుని చిన్న గణేష్ విగ్రహానికి పూజ చేసుకుంటుంది. చేసుకుంటుంటే అక్కడికి ఆది వస్తాడు. గుడ్ మార్నింగ్ మేడం, నిజంగా ఈ ఆఫీస్లో వాళ్ళకి అసలు భక్తే లేదండి అనగానే, ఏ మీలాగా ఎవ్వరూ టేబుల్ మీద దేవుణ్ణి పెట్టుకుని పూజించరు, వాళ్ళకు వాళ్లే వస్తారు, స్టైల్గా వెళ్ళిపోతారు. నిజంగా మీరు గ్రేట్ మేడం, ఈ రోజుల్లో కూడా దేవుణ్ణి ఎంత బాగా నమ్ముతున్నారు అనగానే, చూడాది దేవుణ్ణి నమ్మాలి, నమ్మకమే దేవుడు, మనం నమ్మితే ఖచ్చితంగా జరుగుతుంది, అదే దేవుడు తెలుసా అని చెప్పేసి అంటుంది. సరే సరే మేడం, నేను అన్ని టేబుల్స్ చూసుకోవాలి, మీరు మీకు సారు ఈ ఓపెన్ చేసి దీంట్లో ఏవో కొన్ని మీకు పిక్స్ పంపించారట చూడమన్నారు అని చెప్పేసి అనగానే, అవునా సరే సరే నేను చూస్తాలే నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆది అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత భూమి ఇంకా ఎంప్లాయీస్ అందరూ వచ్చి ఎవరికి వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. గగన్ కూడా మరి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఆఫీస్కి వస్తాడు. రావడంతోనే ఆఫీస్ అంతా బిజీ బిజీగా ఉంటుంది. ఎక్కడ చూసినా కానీ ఇంకా చాలా బిజీగా ఉండటంతో హాల్లో తను ఎంటర్ అయ్యే ముందు ఒక పెద్ద బిజినెస్ కాల్ వస్తుంది. ఇంకా అక్కడే చాలాసేపు కాన్ఫరెన్స్ కాల్ తీసుకుని మాట్లాడుతూ ఉంటాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి తన ల్యాప్టాప్ని ఓపెన్ చేస్తుంటే రాకపోతే ఇంకా ఏంటిది ఓ పెట్టెలాగా ఉంది, దీన్ని ఎలా ఓపెన్ చేయాలి, ఎక్కడ ఓపెన్ అన్నది కూడా రాసలేదే, గట్టిగా లాగుతుంది దాన్ని పట్టుకుని, అది అయినా ఓపెన్ కాదు. ఇంకా ఏం చేయాలి, స్క్రూ డ్రైవర్ పెట్టి గట్టిగా లాగితే స్క్రూలు పెట్టి తిప్పితే వచ్చేస్తుందేమో అని చెప్పి, హలో ఆది ఒకసారి ఇట్రా అని చెప్పి అంటుంది. ఆది అక్కడికి వెళ్తాడు. ఏంటి మేడం, స్క్రూ డ్రైవర్ ఉందా? ఎందుకు మేడం? ఇదిగో ఇది ఓపెన్ కావట్లేదు అందుకని. ఏంటి మేడం అది ఓపెన్ చేయాలంటే స్క్రూ డ్రైవర్ కాదు, మరి ఎలా ఓపెన్ చేయాలి నీకు తెలుసా? నాకు తెలుసు మేడం అనే లోపల ఇంకా అక్కడికి గగన్ రాగానే ఎంప్లాయీస్ అందరూ కూడా విష్ చేస్తూ ఉంటారు, good morning sir, good morning sir అని చెప్పి. ఇంకా భూమి కూడా లేచి నించుని గగన్కి విష్ చేస్తుంది, గుడ్ మార్నింగ్ అని. ఓకే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా వెళ్ళిపోవటంతో అమ్మో తలతిక్క కంటే ముందు రావడం సరిపోయింది, లేకపోతే ముఖం చూస్తే ఎంత సీరియస్గా పెట్టాడో, విష్ చేసినా కానీ నవ్వలేదు, కానీ నేను నవ్విస్తానుగా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఆఫీస్లో తన ల్యాప్టాప్ ఓపెన్ చేసుకుని కూర్చుని చూస్తూ ఉంటాడు. యాక్చువల్గా అయితే ఆన్లైన్ షాపింగ్ చేస్తాడు భూమి కోసం. ఇంకా ఆర్డర్ చేసినవి డ్రెస్సెస్ అన్నీ కూడా మరి అక్కడికి వచ్చే విధంగా కొరియర్ పెట్టిన తర్వాత ఒక పెద్ద పార్సిల్ అనేది వస్తుంది. ఆ పార్సిల్ టేబుల్ పైనే ఉంటుంది. ఇంకా గగన్ ఇలా చూస్తూ వర్క్ చేసుకుంటూ ఉండగా సీరియస్గా పర్మిషన్ అడగకుండా లోపలికి వస్తుంది. ఏయ్ భూమి, నేను నీకేం చెప్పాను? మే కమిన్ సార్ అని అడగాలని చెప్పానా? మరి అలా ఎలా వచ్చేస్తావు? సారీ సారీ సార్, మర్చిపోయే వచ్చేసాను, మీకు విషయం చెప్దామని వచ్చాను. ఏంటా విషయం అనగానే, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా అని చెప్పి అంటుంది. నాకెందుకు సంతోషం అని చెప్పి అనగానే, నువ్వు ముందు నీకేం చెప్పాను? ఆఫీస్కి ఈ డ్రెస్తో రావద్దని చెప్పాను, ఒక స్పెషల్ డ్రెస్లో రావాలని చెప్పాను కదా అనగానే, అవునా సార్, స్పెషల్ డ్రెస్సులు అవి నా దగ్గర ఏమీ లేవు సార్, మరి ఏం చేయమంటారు? అందుకే నేనే తెప్పించాను, నువ్వు వెళ్ళి అది ట్రై చేసుకో అని చెప్పేసి అంటారు. ఏంటి నా కోసం డ్రెస్ తెచ్చారా అని చెప్పి షాక్ అయిపోతుంది భూమి. ఇంకా ఎలాగూ మీరు నేను వద్దనుకున్నా మీ మనసులో నన్ను ఆరాధిస్తున్నారని నాకు అర్థమైంది. నా ధరణి మీకు ఫోన్ చేసినప్పుడే మీ మనసులో ఇంకా భూమి ఉందని నాకు తెలుసు సార్, ఎంతైనా ఎంత అదృష్టం మీ చేతులతో నేను డ్రెస్ కొనిపించుకున్నాను అని చెప్పేసి సంతోషంగా ఇంకా వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సాయంత్రం అయిపోతుంది. ఆఫీస్ నుంచి భూమి ఇంటికి వెళ్ళిపోతుంది. గగన్ కూడా వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత మరి అకస్మాత్తుగా ప్రమాదంలో ఉన్న ఇందుని మరి గగన్ కాపాడుతాడు కదా. కాపాడినప్పుడు ఇందు వాళ్ళ ఇంట్లో జరిగిన విషయం అంతా కూడా గగన్తో చెప్పటంతో గగన్ ఏం చేస్తాడంటే ఇంకా వాళ్ళందరినీ కొట్టి కొట్టి భూమి ఇందుని ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంటికి తీసుకువెళ్ళంగానే వెంటనే అక్కడ శారద వస్తుంది. అమ్మా ఇందు, ఒక్కదానివే వచ్చావేంటమ్మా, వంశీ రాలేదా అని చెప్పి అడుగుతుంది. ఇంకా ఒక్కసారిగా శారదని హక్ చేసుకుని బోరున ఏడ్చేస్తుంది ఇందు. ఏ ఇందు, ఎందుకు ఏడుస్తున్నావు? దేనికమ్మా ఏడవకూడదు, పుట్టింట్లో అసలు ఆడపిల్ల కన్నీరు పెట్టుకోకూడదు, చెప్పు తల్లి ఏమైందో చెప్పు అని చెప్పి అనగానే, అమ్మా ముందు ఇందుని రిలాక్స్ అవ్వనివ్వండి, ఇందు కూర్చో ఇందు అని చెప్పి అనగానే ఇంకా సైలెంట్గా ఏడవద్దు, ఆడవాళ్ళు ఏడవకూడదు, ఏడిపించాలి, అర్థమైందా? ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మనం ఎదురు తిరిగితే కనుక ఎవరైనా సరే తలదించుతారు. అదే మనం భయపడుతూ భయపడుతూ ఉంటే ఏం చేస్తారు? మనల్ని భయపెడుతూ ఉంటారు. చూడిందు, నువ్వు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇప్పుడు రోజుల్లో కట్న కానుకల కోసం అదని ఇదని అత్తవారింటి ఆరళ్ళు చాలా జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా మనం భయపడిపోయి ఏదైనా ఆత్మహత్య చేసుకోవాలనుకుంటామా? కాదు, అది శరణ్యమే కాదు. దానికి ఎదురీది పోరాడాలి, అర్థమైందా అనంగానే, అన్నయ్య నీ మాటలు వింటుంటే నాకు చాలా ధైర్యంగా ఉందన్నయ్య. నాకు నిజంగా ఇలా చెప్పేవాళ్ళు ఎవరూ లేరు, ఇంట్లో వాళ్ళు ఎవరూ పట్టించుకోవట్లేదన్నయ్య అని చెప్పి అనగానే, ఏంటిందు, ఏంటి నీ కష్టం అని చెప్పి అనగానే, అమ్మా తన్నేం అడగొద్దు, తన కష్టం ఏంటో నాకు అర్థమైంది, తనకి వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పేసి అంటాడు. ఇంకా వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలుపుకుని వస్తుంది శారద. ఇంకా కన్నీళ్లు తుడుచుకుని కాఫీ తాగమ్మా, కొంచెం ఫేస్ వాష్ చేసుకో వెళ్ళు అని చెప్పి అనగానే ఇంకా పాపం కాఫీ తీసుకుని తాగుతూ ఉంటుంది. అలా తాగుతూ ఉంటే మళ్ళా వాళ్ళ అత్తయ్య వాళ్ళన్న మాటలు అవన్నీ గుర్తుకొచ్చి అపూర్వ అత్తయ్య ఇంత మోసం చేస్తుందని అనుకోలేదు అని చెప్పేసి కుమిలి కుమిలి బాధపడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే గగన్ శారదని లోపలికి తీసుకెళ్ళి చెప్తాడు, అమ్మా ఇందు చాలా పెద్ద ప్రమాదం నుంచి గట్టెక్కింది, తనకి ఆ అపూర్వ మళ్ళా మోసం చేసింది, తన తన అత్తింట్లో తన పరువు పోయేలాగా చేసింది. పాపం ఇందు పరిస్థితి చాలా ఘోరంగా ఉందమ్మా, ఇందుకి మనమే సహాయం చేయాలి. తప్పకుండారా, ఇందు కూడా నీ చెల్లెలే కదా అనంగానే, అది వేరే చెప్పాలా అమ్మా, అయినా ఆ పెద్ద మనిషిని అనాలి, పెళ్లి చేసుకున్నాక చేతులు దులుపుకుంటే అయిపోతుందా అని చెప్పేసి అనుకుంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఇంకా శారద గబగబా వచ్చి ఇందుని రూమ్లో తీసుకెళ్ళి, వెళ్ళి కాసేపు రిలాక్స్ అవ్వమ్మా, చాలా భయపడిపోయినట్టున్నావు అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ ఇంట్లో అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే మరి అప్పుడే చెర్రీ వస్తాడు. రావడంతోనే, నాన్న అక్కని చెల్లిని కాపాడాడు అన్నయ్య అని చెప్పేసి అనగానే, ఏంట్రా ఏమైంది, ఇందుకేమైంది అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ కూడా, అమ్మయ్య మీరా నువ్వేం భయపడకు, గగన్ తీసుకెళ్ళాడంట్లే, నువ్వే కంగారు పడకు అని చెప్పేసి అంటాడు. మళ్ళా గగన్ గడు రావడం ఏంటి, వాడు తీసుకెళ్ళడం ఏంటి, అరే చెర్రీ ఏం జరుగుతుంది అనగానే, మావయ్య మీరు తప్పుగా అర్థం చేసుకోకండి, గగన్ అన్నయ్య రాకపోతే ఈరోజు ఇందు ప్రాణాలు ఉండేవి కాదు అనగానే, ఏం జరిగింది అంటే, మనం ఇందుకి ఇస్తానన్న కట్న కానుకలు ఏమీ ఇవ్వకపోవటంతో వాళ్ళ అత్తింటి వారు తనని ఇంట్లో నుంచి బయటికి పంపేశారట. అక్కడ తను గుడిలో నుంచి ఇంక ఇంటికి రాలేక ప్రాణాలు తీసుకోవాలని చెప్పి వెళ్ళిపోయింది. అక్కడ రౌడీలు వెంబడించటంతో మరి నాకు తన ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా వెళ్ళాను, నేను కూడా సరిపోలేకపోయాను, నన్ను కూడా కొట్టారు. అకస్మాత్తుగా అక్కడ గగన్ అన్నయ్య వచ్చి ఇందుని సేవ్ చేశాడు, వాళ్ళింటికే తీసుకెళ్ళాడు. అసలు ఇదంతా ఎందుకు జరిగిందని నాకు ఆలోచనిస్తుంటే అసలు తనకి ఇస్తానన్న కట్న కానుకలు ఏమి ఇవ్వలేదా కృష్ణప్రసాద్ అని చెప్పేసి అడుగుతాడు. అవును బావగారు, ఇద్దాం ఇద్దామని చెప్పి ఇంకా వెంటనే మీరా, ఏ మీరా నీకు కూడా తల్లిగా బాధ్యత లేదా, కట్నం ఇస్తానన్నది ఇవ్వకుండా అలా ఎలా ఆపావు అనగానే, అన్నయ్య అని చెప్పి బోరు నేర్చేస్తుంది. వదిన్ని చాలాసార్లు అడిగాను అన్నయ్య, ఇందు కాపురం సరిదిద్దాలి అంటే ఇందు 2-3 సార్లు ఫోన్ చేసి కట్నం కోసం అడుగుతుందని నక్షత్ర బర్త్డే రోజు కూడా చెప్పానన్నయ్య, నేను చూసుకుంటానని చెప్పేసి అన్నారు. అనగానే, ఏంటా పూర్వ, మైండ్ ఏమన్నా ఖరాబ్ అయిందా, ఆస్తి మీద మక్కువ కలిగిందా, లేకపోతే ఇది నువ్వు సంపాదించిన ఆస్తి అనుకుంటున్నావా? నా భార్య శోభాచంద్ర సంపాదించిన ఆస్తి ఇది, ఎలాగైనా సరే దానం చేయొచ్చు, ధర్మం చేయొచ్చు. నీ ఒక్కదానికి హక్కున్నట్టు సొంత నా మేనకోడలికి కట్నం ఇవ్వడానికి వాళ్ళని అంతగా వాళ్ళు బాధపడటానికి కారణమైన నీకు అసలు ఇంట్లో స్థానం లేదు. ఇప్పటికిప్పుడే నేను పంపించేయచ్చు, కానీ భార్యని బయటకు పంపించాననే పాపం నా నెత్తి మీద పెట్టుకున్నాను. కానీ నువ్వు చేస్తున్న తప్పని నీకు అర్థం అవ్వట్లేదా? అసలు ఏమనుకుంటున్నావు? నీకు నక్షత్ర ఎంతో ఇందు బిందు కూడా అంతే కదా. అసలు వాళ్ళకు లేని ఆస్తి నీకెక్కడిది, వాళ్ళే తర్వాతే నువ్వు అని చెప్పేసి అంటాడు. అది బావా ఈ దత్తత, నోర్మయ్, దత్తత దత్తత అనకు, దత్తతను ఆపేశావు కదా. ఏదో ఒకటి చేసి మీ ఒకసారి నక్షత్ర రూపంలో ఒకసారి నీ రూపంలో దత్తత అడ్డుకున్నారు, కానీ ఇది ఎప్పటికీ అడ్డుకోలేరు, ఖచ్చితంగా చేసుకుంటాను. దత్తత జరిగినా జరగకపోయినా భూమి నా పెద్ద కూతురే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అది మొత్తం వాళ్ళకేమి ఇవ్వాలో అవన్నీ మొత్తం కనుక్కుని ఎంక్వైరీ చేసి నాకు ఫోన్ చేసి చెప్పు అని చెప్పేసి అంటాడు. సరే బావగారు అలాగే అని చెప్పేసి ఇంకా కృష్ణప్రసాద్ ఓకే అని చెప్పేసి అనగానే మీరా ఏమండి నాకు ఇందుని చూడాలని ఉందండి, ఇందుని చూడాలని ఉందండి. చూడు మీరా, ఇప్పుడు ఇందు క్షేమంగానే ఉంది, శారద ఇంట్లో ఉంది. ఇప్పుడు మనం వెళ్తే కనుక శారద ఇంట్లోనే ఉంటుంది, నీకు ఇష్టమైన వెళ్ళటానికి అని చెప్పి అనగానే ఎక్కడుంటే ఏమైందండి, శారద ఆ గగన్ని నేను ఎప్పుడు కూడా వాడిని తిడుతూ ఉండేదాన్ని, కానీ 2 సార్లు ఇందుని వాడే కాపాడాడు, వాడి మీద నాకు ఎటువంటి కోపం లేదండి, నా కూతుర్ని 2 సార్లు కాపాడారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సరే మీరా నేను ఇంటికి తీసుకెళ్తాను సరేనా అని చెప్పి అనగానే సరే అంటుంది. ఇంకా గగన్ వంశీకి ఫోన్ చేస్తాడు. వంశీ ఏడుస్తూ బావగారు బావగారు అని చెప్పేసి బాధపడతాడు. ఏంటి వంశీ ఎందుకు బాధపడుతున్నావు అనగానే ఏం లేదు బావగారు, మీకు ఈ విషయం చెప్పాలనుకున్నాను, కానీ ఇందు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందా వెళ్ళగొట్టారా అనగానే వెళ్ళిందా వెళ్ళగొట్టారా అని చెప్పి నిజాలు చెప్పు వంశీ, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు, నా ఆవేశం కోపం అలాంటిది అనగానే క్షమించండి బావగారు, అంతా నా వల్లే అని చెప్పి అంటాడు. అంతా మీ వల్లంటే అదే అనగానే ఏరా నీకు అసలు పనికి మాలిన తెలివితేటలు చూపిస్తూ ఉంటావు, అంతా నీ వల్ల, అంతా ఆ అపూర్వ చేసింది కదా, ఆమె భాగోతం చెప్పకుండా నీ మీద నెట్టుకుంటావేంట్రా అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే సౌందర్య వెంకటేష్ అక్కడే ఉంటారు. ఇవరా ఫోన్ ఎవరు చేశారో ఇవ్వు అని చెప్పేసి ఫోన్ తీసుకుంటారు. ఇంకా గగన్ లైన్లోకి వచ్చాక ఏంటి వెంకటేశ్వరరావు గారు ఇదేనా మీ పెద్దరికం, ఒక కోడలికిచ్చే గౌరవం, అసలు ఏమనుకుంటున్నారు మీరు? పెళ్లి చేయంగానే కట్నం తీసుకోవడం నేరమని మీకు తెలీదా? అయినా కట్నం ఇస్తాము అన్నప్పుడు ఇవ్వలేకపోతే పిలిపించి మాట్లాడాలి, అంతేగాని గుడికి తీసుకువెళ్ళి చెంపదెబ్బ కొట్టి అక్కడి నుంచి చావమని చెప్పి వదిలేసి వెళ్ళిపోతారా? ఇప్పటికిప్పుడు మీ కుటుంబ పరువు తీయాలంటే మీ మీద కేసు పెడితే మిమ్మల్ని 6 ఏళ్ళు జైలు శిక్ష వేసి స్టేషన్లో పెడతారు భార్యాభర్తలని ఇద్దరిని. కానీ మేము అంత సంస్కారం లేని వాళ్ళం కాదు. ఇలా ఆడపిల్ల నడి రోడ్డు మీద వదిలేస్తే అసలు ఏం ఆలోచించారు మీరు కానీ మీ భార్య కానీ? ఇదేనా మీ సంస్కారం? అంటే అది అది ఆవిడ అలా చేయకూడదు కదండి, మేము కట్న కానుకలు అడగలేదు, ఆవిడే మాకు బలవంతంగా ఇస్తానని చెప్పింది, అందుకే ఇస్తాననుకున్నది ఎవరన్నా ఆశపడతారు కదా. అయినా మేమేమన్నా పట్టుకెళ్ళిపోతామా? వాళ్ళ భవిష్యత్తుకి వాళ్ళ పుట్టబోయే బిడ్డల కోసమే కదా అనగానే అవునండి తెలుసు, ఏది ఎప్పుడు ఎవరికి ఎలా ఇవ్వాలో మాకు తెలుసు, కానీ ఒక్క విషయం, ఈ కట్న విషయంలో కానీ ఇందునిలా మేము మాకు ఇస్తానన్న విషయం కానీ ఒక్క మాట మాకు ఫోన్ చేసి చెప్తే క్షణాల్లో పువ్వుల్లో పెట్టి మీ చేతికి అందేవి, కానీ ఇలా చేయటం చాలా తప్పు. అసలు ఇప్పటికిప్పుడు ఇందు వెళ్ళి మా అత్తగారు నా మీద ఇలా చేశారని కేసు పెడితే మీరు ఎక్కడుంటారో తెలుసు కదా అనగానే బాబు అలాంటి పని మాత్రం వద్దు బాబు, అలా చెయ్యం బాబు, మా కోడల్ని మా ఇంటికి తీసుకెళ్ళిపోతాం బాబు అని చెప్పి కాళ్ళబేరానికి వస్తారు.
ఏం చేస్తారో నాకు తెలీదు. ఇందుని వంశీని మీ ఇంటికి తీసుకువెళ్ళి చాలా చక్కగా చూసుకుని వాళ్ళిద్దరు బాగున్నారు అన్న తర్వాత నెల రోజుల్లో మీకు అపూర్వ ఇస్తానన్న కట్నం కంటే డబల్ ఇస్తాను నా చెల్లెల కోసం. కానీ నా చెల్లెలు ఆనందంగా ఉందని నాకు తెలియాలి, ఏమంటారు అనగానే, చిన్నవాడివైనా నీకు చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది బాబు. మీరు అన్నమాట మీద నిలబడతారు. ఆ రోజు కూడా మీరు మీ మీదే ఆవిడ చాలా చెప్పింది, కానీ మీరు నిజాయితీ పరులుగా మాకు అర్థమైంది. మేము సాయంత్రమే వచ్చి ఇందుని తీసుకెళ్ళిపోతాం బాబు, మీరే చూడండి మా కోడలు మేము ఎలా చూసుకుంటాము. అవును బావగారు, నా భార్య నాకు ఎప్పటికీ ప్రేమే, ఇందుని వచ్చి తీసుకెళ్ళిపోతాం బావగారు అని చెప్పేసి చెప్తాడు. సరే సరే అని చెప్పేసి గగన్ కూడా ఓకే అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన భూమి చెర్రీ ద్వారా నిజం తెలుసుకుంటుంది. ఇందు చాలా ప్రమాదం నుంచి బయటపడింది భూమి, గగనన్నయ్యే కాపాడాడు అనగానే, అవునా, నిజంగా గగన్ గారంటే నాకు అందుకే ఇష్టం అంటుంది. ఏంటి? అదే గగన్ గారంటే నాకు అందుకే రెస్పెక్ట్ ఇష్టం అని చెప్పేసి అంటుంది. అవును పాపం ఎవరికైనా కష్టం వస్తే అస్సలు తట్టుకోరు. ఒకప్పుడు నన్ను కూడా రౌడీలు తీసుకెళ్ళి బంధిస్తే వాళ్ళని చావగొట్టి నన్ను సేవ్ చేశారు. ఆయన మీద ఆ గౌరవం నాకు ఎప్పటికీ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా సరే భూమి నేను వస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి చెర్రీ వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శారదా ఇంటికి కృష్ణప్రసాద్ ఇంకా మీరా ఇద్దరు బయలుదేరుతారు. బయలుదేరుతూ ఉంటే చెర్రీ వచ్చి, నాన్న ఇప్పుడు వెళ్తున్నారా అనగానే, ఇప్పుడు వద్దు నాన్న, అన్నయ్య లేనప్పుడు వెళ్ళండి, అన్నయ్యకి మిమ్మల్ని చూస్తే కోపం వస్తుంది అని చెప్పి అనగానే, అవునరా వాడికి నన్ను చూస్తే కోపం వస్తుంది, సరే నువ్వు వాడు ఆఫీస్కి వెళ్ళిన టైంకి నాకు చెప్పు అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి అంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మర్నాడే శివరాత్రి. మర్నాడు శివరాత్రి ముందు రోజు, ఒక్కరోజు ముందు రోజు అనమాట. ఇంకా శారద గుడికి వెళ్తానని చెప్పేసి అన్నీ సర్దుకుని రెడీగా పెట్టుకుంటుంది. ఇంకా డ్రైవర్ లేకపోవడంతో నాన్న గగన్ నన్ను గుడి వరకు తీసుకెళ్ళరా అని చెప్పి అనగానే, అమ్మా ఈరోజు ఆఫీస్లో బిజినెస్ మీటింగ్ ఉంది, త్వరగా వెళ్ళాలమ్మా అనగానే, ఏం పర్వాలేదురా, ఒక అర్ధ గంట రేపు శివాలయంలో అభిషేకాలు చేయించాలిరా, ముందు రోజు వెళ్ళి డబ్బులు కట్టి పంతులు గారికి మనం స్లాట్ బుక్ చేసుకోవాలి, తీసుకెళ్ళి నాన్న అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పి పదమ్మా అని చెప్పి తీసుకువెళ్తాడు. ఇంకా గుడిలో అడుగుపెట్టిన తర్వాత ఒకలాంటి ప్రశాంతమైన భావం కలుగుతుంది గగన్కి కూడా. ఇంకా శారదా గగన్ లోపలికి వెళ్ళంగానే పంతులు గారు నమస్కారం అమ్మా అని చెప్పి వస్తాడు. పంతులు గారు, రేపు శివరాత్రికి మా ఇంటి కుటుంబం తరపున దేవుడి పేరున అర్చన అభిషేకాలు చేయించాలి అనుకుంటున్నాం, అన్నదానం కూడా చేయించాలి అనుకుంటున్నాం. వాటికి మేము ఏ సమయంలో వస్తే బాగుంటుంది అనగానే, చాలా మంచి కార్యక్రమం అమ్మ చేస్తున్నారు మీరు, ప్రతి సంవత్సరం మీరు చేస్తారు. అలా చేయటం వలన మీ మీ కుటుంబానికి ఎప్పటికైనా కష్టాలు పోయి మీ పిల్లలకి మంచి భవిష్యత్తు వస్తుంది అనగానే, ఇంకొక విషయం ఏంటంటేనమ్మా, మీ అబ్బాయి ఈ శివరాత్రికి ఉపవాసము జాగరణ చేస్తే ఆ అబ్బాయి మనసులో కోరుకున్న అమ్మాయి దక్కుతుందమ్మా, ఖచ్చితంగా దక్కుతుంది. మీరు అన్నారు కదా ఆ అమ్మాయిని కోరుకున్నాడు, ఆ అమ్మాయి దక్కలేదని చెప్పి. ఈ ఉపవాసం జాగరణ చేస్తే ఆ శివుడు భోళాశంకరుడు, ఖచ్చితంగా మీ అబ్బాయికి ఆ అమ్మాయి ప్రపోజల్ చేస్తుంది అనగానే కోపంగా చూస్తూ ఉంటాడు. అరే గగన్ ఏంట్రా అనగానే, ఏం లేదు అనుకుంటూ, రేపు ఉపవాసం ఉండరా, జాగరణ చెయ్యి, అలాంటివన్నీ నాకేం పెట్టకు, ఆ భూమి ఇష్టపడితే ఎంత ఇష్టపడకపోతే ఎంత అని సీరియస్గా అయిపోయిందా వెళ్దామా అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోతారు. ఇంకా బయలుదేరిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే దారిలో భూమి శారద చెప్తూనే ఉంటుంది, పంతులు గారు చెప్పినట్టు ఒకసారి చెయ్యొచ్చు కదరా, నీ మనసుకు నచ్చినట్టుగా నీ లైఫ్ ఉంటుంది అని చెప్పేసి అనగానే, మమ్మీ ఇంకా అది వదిలేసేయ్ అని చెప్పేసి అంటాడు. ఇంకా రెండో రోజు శివరాత్రి ఇంకా శారదని ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి గగన్ మరి ఆఫీస్కి వెళ్ళడానికి ఇంకా మీటింగ్ ఉందని చెప్పేసి అనుకుంటాడు కదా, అలా మీటింగ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, ఫోన్ కాల్ వస్తే వెళ్దామని చెప్పి. ఈ లోపల భూమి కూడా ఆఫీస్కి బయలుదేరుతుంది. అయితే అక్కడ శివరాత్రి ఉత్సవాలకు సంబంధించి నాట్య ప్రదర్శనలు, ఇంకా ఎవరికి వాళ్ళు అక్కడ ఆ శివుడు పార్వతీకి సంబంధించి పెర్ఫార్మెన్స్ చేస్తే మరి వాళ్ళకి అద్భుతమైన గిఫ్ట్లు, పెర్ఫార్మెన్స్ అన్నీ ఉంటాయన్నమాట. అయితే ఆల్రెడీ ఒక గ్రూపు వాళ్ళు అక్కడ పెర్ఫార్మెన్స్కి ఆల్రెడీ రిపోర్ట్ చేసుకుంటారు. ఆ గ్రూప్లో మెయిన్ శివుడి పక్కన పార్వతి వేషంలో ఉన్న అమ్మాయికి హెల్త్ బాగాలేక రాలేకపోతుంది. అప్పుడు ఆ విషయం తెలుసుకున్న భూమి వెంటనే నేను చెయ్యొచ్చా అని చెప్పి అడుగుతుంది. సరే చెయ్యమ్మా, కానీ మీకు వచ్చో రాదో మాకు తెలీదు. అయ్యో నేను చేస్తానండి, మీ గ్రూప్కి ప్రైజ్ కూడా వచ్చేలాగా చేస్తాను కదా అని చెప్పేసి అనగానే ఇంకా సరే అని చెప్పి భూమికి ఆ పార్వతీదేవి డ్రెస్ అంతా కూడా ఇస్తారు. ఇంకా భూమి అదంతా వేసుకుని రాగానే ఆ గ్రూప్లో వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. ఇంకా అక్కడ శోభాచంద్ర ఫోటో దగ్గర మరి శివపార్వతుల పెర్ఫార్మెన్స్ జరుగుతూ ఉంటుంది. ఇంకా భూమి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్న జనాలంతా ఒక్కసారిగా క్లాప్స్ కొట్టి మరి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. నిజంగా పార్వతి అంటే పార్వతిలాగానే ఉంది, ఇంత అద్భుతంగా చేశారు, అలనాటి శోభాచంద్ర గారు గుర్తుకొస్తున్నారు, అంత అద్భుతంగా చేస్తోంది ఆ అమ్మాయి, అచ్చం ఆ స్టెప్పులన్నీ దిగిపోతున్నాయి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ట్రాఫిక్ అంతా జామ్ అవుతుంది. గగన్ అప్పుడే కారులో వస్తూ ఉంటాడు ఆఫీస్కి.
ఇంకా అదంతా చూస్తున్న గగన్ ఒక్కసారిగా ఏమైంది అంటే అక్కడ శివపార్వతుల పెర్ఫార్మెన్స్ జరుగుతోంది, పెద్ద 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 వాళ్ళంతా వచ్చారు అని చెప్పేసి అనగానే ఎవరా అని చెప్పి దిగి చూస్తాడు. భూమి ముఖంలా కనిపిస్తూ ఉంటుంది. అదేంటి భూమి చేస్తోంది పెర్ఫార్మెన్స్ అని చెప్పేసి ఇంకా కారులో నుంచి బయటికి వెళ్ళి ఆ స్టేజ్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. భూమికి వాళ్ళు ఇచ్చిన ఆ పెర్ఫార్మెన్స్ చూసి అబ్బురపడిపోతాడు. నిజంగా భూమి ఇంత టాలెంటెడా, తనకి భరతనాట్యం వచ్చని తెలుసు కానీ ఇంత డీప్గా నాకు తెలియలేదు. ఇంకా అనేసరికి అక్కడ ప్రదర్శన కండక్ట్ చేసేవాళ్ళు గగన్ని చూసి, సార్ మీరా, రండి సార్ లోపలికి రండి, కూర్చుని చూస్తూ ఉండండి అని చెప్పేసి అనగానే ఓ ఓకే ఓకే రండి సార్ అని చెప్పి అక్కడ మర్యాదగా గగన్కి ఒక కుర్చీ అవి వేసి ఇంకా చాలా గౌరవంగా చూస్తారు. ఇంకా సార్కి కూల్ డ్రింక్ ఏదైనా తెప్పించి ఇవ్వండి అనగానే నో ఫార్మాలిటీస్ అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి వాళ్ళ పెర్ఫార్మెన్స్ అయిన తర్వాత చాలా 2-3 ప్రదర్శనలు జరుగుతూ ఉంటాయి. గగన్ అలాగే చూస్తూ ఉంటాడు. భూమి గగన్ని చూడదు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత అప్పటికప్పుడే అవార్డులు ప్రధానోత్సవం జరుపుతూ ఉంటారు. యాక్చువల్గా అందులో శారదాంబ కన్స్ట్రక్షన్ వాళ్ళు కూడా మెంబర్గా ఉన్నారు. ఆ అమౌంట్ కూడా సగం డొనేట్ చేస్తూ ఉంటారనమాట. అందుకని వాళ్ళు గగన్ని గుర్తుపట్టి అంత ఇదిగా మర్యాదపూర్వకంగా అక్కడ కూర్చోబెట్టారు. ఇంకా అవార్డులు ఒక్కొక్కరి చేత ఇప్పించడానికి ఇంకా చూస్తూ ఉండగా భూమికి కూడా పెద్ద షీల్డ్ వస్తుందన్నమాట. ఇంకా వెంటనే గగన్ భూమికి గిఫ్ట్ ఇచ్చేటప్పుడు గగన్ని పిలిచి గగన్ చేతుల మీదుగా ఆ బహుమతిని ఇవ్వటంతో భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆనంద బాష్పాలు నిండిపోతాయి. అది తీసుకుని చేతులు జోడించి గగన్కి దండం పెడుతుంది. గగన్ ఆశ్చర్యపోతాడు. లేదు, మీరు చాలా బాగా చేశారు, మీకు ఈ బహుమతి రావటం నాకు గర్వంగా ఉంది అని చెప్పేసి అనగానే, ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా సార్ అనగానే తను నా పిఏ అని చెప్పేసి అంటాడు. అవునా, చాలా గ్రేట్ సార్ అని చెప్పేసి అంటారు. అనగానే ఇంకా భూమి గబగబా గగన్ తనకి ఇచ్చేసిన తర్వాత ఫోన్ కాల్ రావడంతో సారీ అండి ఇంకొంచెం బయలుదేరాలి, అర్జెంట్ ఫోన్ కాల్ అని చెప్పి అంటుంటే సార్ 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 అని చెప్పి వెంబడి పడుతూ ఉంటుంది. ఏంటి అనగానే ఏంటి అని చెప్పి అడుగుతాడు. సార్ నేను ఆఫీస్కి వస్తాను సార్. ఆఫీస్కా, ఈ డ్రెస్లోనా అని చెప్పి అంటాడు. సార్ మీ చేతుల మీదుగా నేను ఈ అవార్డు తీసుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది అనగానే నాకు సంతోషంగానే ఉంది. నీకు టాలెంట్ ఉంది కాబట్టి వచ్చింది, దాంట్లో నాదేముంది? అది కాదు సార్, టాలెంట్ ఉంటుంది, గుర్తింపు అనేది అందరికీ రాదు సార్, నాకు ఈరోజు వచ్చింది అని చెప్పి అనగానే సరే కారులో వెళ్ళి కూర్చో అని చెప్పేసి అనగానే ఇంకా గగన్ భూమి ఆఫీస్కి వెళ్తారు. ఇంకా వెళ్ళిన తర్వాత మరి తనకు తీసుకొచ్చిన గగన్ తీసుకొచ్చిన డ్రెస్సు భూమి మరి వేసుకుంటుందా, తనకు నచ్చుతుందా అన్నది తర్వాత విషయం. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి అవార్డు తీసుకుని ఇంకా సాయంత్రం అయిన తర్వాత ఆ ఆఫీస్ డ్రెస్ని రేపు తీసుకుని వేసుకుంటానని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి గగన్ కూడా ఓకే చేస్తాడు. ఇంకా షాల్వా కప్పుకుని నెమ్మదిగా ఇంటికి వస్తుంది. ఇంటి గుమ్మం దగ్గరే నించున్న అపూర్వ భూమిని చూసి అచ్చం శోభాచంద్ర వస్తున్నట్టుగా ఊహించుకుంటూ ఉంటుంది. అడుగులు అడిగేసుకుంటూ మరి షాల్వా కప్పుకుని కప్పు చేత్తో పట్టుకుని వస్తుంటే శోభాచంద్ర వస్తుందా, శోభాచంద్ర చనిపోయిన శోభాచంద్ర వస్తుందేంటి అని కళ్ళు బయర్లు కమ్ముతూ ఉంటాయి. కళ్ళు ఇలా తుడుచుకుంటూ తుడుచుకుంటూ చూస్తూ ఉంటుంది. శోభాచంద్రలాగానే కనిపిస్తుంది. అమ్మో, నిన్నేమో పక్క పక్క నవ్వుతూ భయపెట్టింది, ఇప్పుడేమో వెంటనే ఇలా భరతనాట్యం చేసిన డ్రెస్తో వచ్చి నన్ను ఏమంటుందో ఏమో అని చెప్పి తత్తరపాటుతో చూస్తూ ఉంటుంది. ఇంకా భూమి నవ్వుకుంటూ వచ్చి, చూసావా అపూర్వ, నేను ఎంత పెద్ద గిఫ్ట్ తెచ్చుకున్నాను. నువ్వా అంటుంది. మరి ఎవరనుకున్నావు అంటే నువ్వనుకోలేదు, ఆ శోభాచంద్ర అనుకున్నాను. అనిపించిందా? అనిపించింది. అచ్చ నన్ను అలాగే అనుకున్నారు, అందరూ శోభాచంద్రలాగా చేస్తున్నానే అనుకున్నారు అని చెప్పేసి అనగానే, నువ్వు ఈ పిచ్చి పిచ్చి డ్యాన్సులు మానేసి ఇంట్లో కూర్చో, లేకపోతేనా మీ నాన్నకు చెప్పి కాళ్ళు ఇరక్కొట్టిస్తావా, నీ కాళ్ళు ఇరక్కొట్టిస్తాను. ఏ నాన్నకి అమ్మ డ్యాన్స్ వల్లనే చనిపోయిందని నువ్వు నమ్మించావు, కానీ అమ్మ డ్యాన్స్ కారణంగా చనిపోలేదు, నీ కారణంగా చనిపోయిందని నాన్నకి నేను తెలియజేస్తాను. అప్పటికి వచ్చే సమయం దగ్గర పడింది అపూర్వ. ఇప్పటికే నాన్న నేనంటే గౌరవం, ప్రేమ అన్నీ పెట్టుకున్నారు. ఇప్పుడు నన్నేమి అనరు. ఈ బహుమతి తీసుకెళ్ళి నాన్న చేతిలో పెడతాను, నాన్నే నన్ను ఎంకరేజ్ చేస్తారు. మా అమ్మ సంపాదించిన ఒక్కొక్క రూపాయి నాట్యాలయాలకి, నాట్యం లేని రాని వాళ్ళకి నేర్పించడానికి శిక్షణాలయాలకి, వీటన్నిటికీ దాన ధర్మాలు చేపిస్తాను. నువ్వేం చేస్తావో చూసుకుంటాను. నీకు చిల్లి గవ్వ కూడా మా ఆస్తులు దక్కనివ్వకుండా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పేసి షాక్ ఇస్తుంది భూమి. ఇంకా అపూర్వ ఒక్కసారిగా బెంబేలెత్తుతుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends.